హాయ్ అండి, ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా కావాల్సినవి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ, టమాటో, ఉప్పు, పసుపు, కారం, చికెన్, అల్లం. నేనైతే మసాలా దినుసులన్నీ ముందే ఆ కారంలో కలిపేసాను. ఇప్పుడు పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాం, ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకొని గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై అయిన తర్వాతకి కొంచెం పుదీనా యాడ్ చేసుకుందామండి ఫ్లేవర్ కోసం. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాతకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే మనకు చికెన్ ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను మూత పెట్టేసాను. 5 మినిట్స్ తర్వాత చూడండి, మంచిగా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు, అల్లం కూడా వేసేసుకొని కలిపేసుకున్నాను. చూడండి, పసుపు వేసి కలిపేసాను మొత్తం ఒకసారి. ఇప్పుడు అల్లం కూడా వేసుకున్నాను. నేనైతే వాటర్లో కలిపేస్తానండి అల్లం, ఎందుకంటే చికెన్ ప్రతి పీసుకు కూడా పట్టాలి కాబట్టి. చూడండి, ఆయిల్ మంచిగా అల్లం పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని తీసేస్తే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది చికెన్ అంతా కూడా. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాతకి మనం ముందుగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం దానికి తగినంత కారం, కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకు టమాటా మంచిగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో అయితే వాటర్ యాడ్ చేయనండి, ఓన్లీ టమాటోతోనే వండేస్తాను. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. మొత్తం కలిపేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.